ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవ, కృపాసత్య సంపూర్ణ నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మహోగణుడవు, మహోన్నతుడవు నాయన, నీ కృప చొప్పున మమ్మల్ని జీవిస్తున్న దేవా, నీకు వందనాలు నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, ఘనపరచడానికి ఇచ్చిన కృపను బట్టి, యోగ్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు ఉదయకాలం మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మీ వల్ల కాని పనిని నాయన దేవుడు జరిగిస్తాడని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో, మా ఎడల నీకున్న తలంపులు బహువిస్తారములని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ్యా. నా తండ్రి, నాయందో నీయందో కాదు కానీ ప్రభా, మా ఎడల అని మాట్లాడుచున్నావు నా తండ్రి. అంటే ప్రతి ఒక్కరి ఎడల నా తండ్రి నీకున్న తలంపులు బహువిస్తారమని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ. మా తండ్రి, మా ఉద్దేశములు, మనుషుల ఆలోచనలు, మనుషుల తలంపులు వేరు కాని ప్రభా నా తండ్రి, నీ యొక్క నా తండ్రి ఆలోచనలు, తలంపులు బహువిస్తారములుగా మా ఎడల నేను నీ యొక్క వాక్య గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి, నీ సన్నిధిలో మేము ఎలా జీవించాలో, ఎలా మెలగాలో నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. పరిశుద్ధాత్మ సహాయమును పంపించగలిగిన దేవుడవు, కృపాసత్య సంపూర్ణుడవు, దయామయుడవు, దావీదు కుమారుడవు, లోకరక్షకుడవు అయిన నా తండ్రి నీకు వందనాలయ్యా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకొని ఆలోచన చొప్పున, నీ తలంపుల చొప్పున మేము నాయన మా భవిష్యత్తు గురించి తెలుసుకొని ముందుకు సాగే కృపను అనుగ్రహించండి. నీ యొక్క చిత్త ప్రకారం లేకుండానట్లు మా సొంత నిర్ణయాలతో, సొంత తలంపులతో, సొంత ఆలోచనలతో మేము ముందుకు సాగకుండానట్లు ప్రభా నా తండ్రి, మా ఎడల ఏ యొక్క నా తండ్రి నాయనా నా తండ్రి బలమైన సమస్య ఉంచబడినను అది నీతో కలిసి వెళ్ళినప్పుడు దాన్ని జయించగల శక్తిని మాకు ఇస్తామని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయనా. దావీదైతే మన కాలంలో ప్రభా తనకున్న సంగీతంతో నా తండ్రి నాయన నిన్ను ఆరాధిస్తూ, వాయిస్తూ ప్రభా ఆరాధిస్తూ, పాటలు పాడుచు నాయన ప్రార్థన చేస్తూ నీ సన్నిధిలో చాలా సంతోషకరంగా గడిపినప్పుడు ప్రభా నాయన గొర్రెల కాపరిగా ఉన్న దావీదును ప్రభా నాయన ఆ వంద గొర్రెలుంటే ఇంకా రెండు వందల గొర్రెలు, రెండు వందల గొర్రెలు ఉంటే నాలుగు వందల గొర్రెలు ఉంటే చాలులే అనుకున్న చిన్న తలంపులు కలిగినటువంటి దావీదుకు నా తండ్రి నీ యందు ప్రభా ప్రభా దావీదు యందు నీ తలంపు వేరుగా ఉన్నది కదా నాయన, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమూయేలు ప్రవక్త ద్వారా నువ్వు ఏర్పాటు చేసుకుని నా తండ్రి నాయన అభిషేకించి నా తండ్రి నాయన ప్రభా నాయన రాజుగా నియమించిన దేవుడు నాయన. గొర్రెల కాసుకునే దావీదు తలంపులు వేరు, కానీ దావీదు పట్ల నీ తలంపులు గొప్పవి కదా నాయన, నీకు వందనాలు. అదే రీతిగా మా ఎడల నా తండ్రి మా యొక్క తలంపులు ఏమై ఉన్నను కూడా మీరు మా ఎడల నా తండ్రి బహు విస్తారమైన నా తండ్రి ఆలోచన కలిగి తలంపులు కలిగి జీవిస్తున్న దేవా నీకు వందనాలయా. నీకు విధేయతకరమైన జీవితం మాకు నేర్పించండి. భక్తిహీనతలో పడిపోకుండానట్టు భక్తి కలిగి జీవించి నాయన నీతిని అనుసరించుచు నా తండ్రి దీవారాత్రులను ధ్యానించి వారు ధన్యులన్నారు ప్రభా. అటు ధ్యానించే కృపను మాకు దయచేయండి. నువ్వు చేసిన మేలులకు ఉపకారములకు నాయన నా తండ్రి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. ఈరోజు ఏ బిడ్డలైతే ఉదయకాల సమయంలో ప్రార్థనలో ఏకీభిస్తున్న వారికి వాగ్దానం ఎత్తిపట్ట నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా వారి ఎడల నా తండ్రి ఏవైతే సమస్యలు నా తండ్రి నాయన, ఏ యొక్క ఇబ్బందులు నా తండ్రి ఏవి జరిగించదలిచి ఉన్నావో అవన్నీ జరుగుటకు సహాయం తెచ్చే ఆ ప్రార్థన ఫలితాన్ని వీరికి సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ప్రతి ఒక్క అవసరతను అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవుడు నాయన, సింహాసన సీనుడు, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవ, ప్రతి బిడ్డను దర్శించండి. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తూ నా తండ్రి ఉద్యోగాల కోసం వెళ్తున్నారేమో, వ్యాపారాల కోసం వెళ్ళుచున్నారేమో, ఆరోగ్య బలహీనతలు సరిగా లేక హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో నాయన, పొలం పనులు చేసుకోవడానికి వెళ్ళుచున్నారేమో నాయన, దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచున్నారేమో, వేరే యొక్క రాష్ట్రాలకు వెళ్ళుచున్నారు, వేరే దేశాలకు వెళ్ళుచున్నారేమో, నూతనంగా ఏ కార్యక్రమాలు మొదలు పెట్టిస్తున్నా నా తండ్రి వారి ప్రయత్నాలు మీరుండండి. శంకుస్థాపనలు ప్రభ, గృహ ప్రవేశాలు, వివాహ కార్యక్రమాలు నా తండ్రి ఏవి జరుగుచున్నని మీరు వారికి తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి ప్రయత్నాలు సఫలభరితం చేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ఏ బిడ్డలైనను వారి అవసరతలు తీర్చండి. బండుల్లోను, బస్సుల్లోనూ నాయన, కారుల్లోనూ నా తండ్రి, విమానాల్లోను, హెలికాప్టర్లోనూ ఆయా దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలకు రక్షణగా మీరు ఉండండి. ఈ రోజంతా నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. చేయుచున్న పనంతటిని తోడుగా నడిపించండి నాయన. ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డల ఎడల నెరవేర్పులకు తీసుకురమ్మని కోరుచున్న మా ఎడల నీకున్న తలంపులు బహువిస్తారమన్న వాగ్దానం ఈ రోజు అతపట్టుకుని నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా యొక్క మా యొక్క నా తండ్రి తలంపులు కాదు కానీ నీ తలంపులతో మేము నాయన జీవించి సాగే కృపను మాకును నా తండ్రి ప్రార్థన ఎక్కిపిస్తున్న బిడ్డలకును అందరికీ నాయన అనుగ్రహించి నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా నా తండ్రి తండ్రిగా ఉండి ప్రతి ఒక్క విషయాల్లో కార్యములు జరిగించగల నేర్పరి నీవే ఉండి ప్రభా, మీరే తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియల అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు ఈ వాగ్దానాన్ని మీ పట్ల నెరవేర్చును గాక. ఆమేన్.